ఈ దీపావళి స్పెషల్గా మీకు మైసూర్ పాక్ చేసి చూపించబోతున్నానండి. ఒక కప్పు శనగపిండి తీసుకొని ఇలా చక్కగా ఉండలు లేకుండా జల్లించుకోవాలి. ఉండలు లేకుండా చక్కగా జల్లించుకొని ఏ కప్పుతో అయితే మనం శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల చక్కెర తీసుకోవాలి. 2 కప్పుల చక్కెర తీసుకొని అదే కప్పుతో ఒక 2 కప్పుల సన్ఫ్లవర్ ఆయిల్, ఫ్రీడమ్ ఆయిల్ తీసుకొని ఒక 2 కప్పుల ఫ్రీడమ్ ఆయిల్ ఒక గిన్నెలో వేడి చేసుకోవాలి. పక్క స్టవ్లో మళ్ళీ ఇంకొక కళాయి పెట్టుకొని మందపాటిది, అడుగు బాగా మందంగా ఉండాలి. 2 కప్పుల పంచదార దానిలో పోసుకొని ఆ చక్కెర మునిగే వరకు వాటర్ పోసుకోవాలి. ఒక గ్లాసు మీద కొంచెం పట్టిందండి వాటర్. చక్కగా మనం కదిలించుకుంటూ ఉన్నట్లయితే తీగ పాకం లైట్గా చక్కెర మొత్తం కూడా కరిగిపోయి లైట్గా తీగ పాకం వచ్చేదాకా మనం ఇలా కదిలించుకుంటూనే ఉండాలి. దీని ప్రాసెస్ మొత్తం కూడా ఈ చేతితో కదిలిస్తూనే ఉండాలి, ఎక్కడా ఆపకూడదు. చక్కెర మొత్తం కూడా వాటర్లో కరిగిపోయి ఇలా తీగ పాకం వచ్చేదాకా మనం కదుపుకుంటూనే ఉండాలి. ఇలా కదుపుకుంటూనే ఉండాలి. మనం 2 వేళ్ళతో ఇలా టచ్ చేసి మనం వేళ్ళు విడదీసినప్పుడు మధ్యలో దారంలాగా రావాలి, అదే తీగ పాకం అంటే. ఇలా కదిలించుకుంటూ తీగ పాకం వచ్చేదాకా మనం కదిలిస్తూనే ఉండాలి. పంచదార మొత్తం కూడా చక్కగా కరిగిపోయి తీగ పాకం వచ్చేదాకా ఇలా కదిలించుకుంటూ 4 ఇలాచీ కూడా మనం పౌడర్ చేసి పెట్టుకున్నట్లయితే కమ్మటి వాసన వస్తుంది. నూనె పక్క స్టవ్ మీద వేడవుతూ ఉండాలి. నూనె చక్కగా మరుగుతూ ఉండాలి. నూనె కూడా ఇలా చూడండి, తీగ పాకానికి దగ్గరకు వచ్చింది. మనకు పాకం దగ్గర పడుతుంది.
చూడండి, పాకం దగ్గర పడింది. శనగపిండి కొద్ది కొద్దిగా చూడండి అలా దారంలాగా వస్తుంది కదా, ఇదే తీగ పాకం అంటే. వేళ్లతో టచ్ చేసినప్పుడు దారంలాగా రావాలి. కొద్ది కొద్దిగా శనగపిండి యాడ్ చేసుకుంటూ ఉండలు కట్టకుండా కదుపుకుంటూ ఉండాలి. ఉండలు కట్టకుండా కదుపుకుంటూనే ఉండాలి. మీకు కుదరలేదు అని మీరు ఒక్కసారి కుదరకపోతే మరలా మరలా రెండుసార్లు కొద్దిగా తీసుకొని ట్రై చేయండి. కొద్ది కొద్దిగా తీసుకొని మీకు మూడోసారైనా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ ఆఖరి ప్రాసెస్లోనే దీని పని అంతా ఉందండి. ఏ టైంలో మనం పాకంలో ఈ శనగపిండి వేసుకోవాలో, ఆయిల్ కలుపుకోవాలో ఈ కొద్ది తేడాలోనే మీకు అది ముద్దయిపోవటము, లేకపోతే గడ్డ కట్టకుండా గుల్ల రాకుండా విడిపోవటమో జరుగుతుంది. ఇలా కొద్ది కొద్దిగా శనగపిండి కలుపుకుంటూ ఉండలు కట్టకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఒకటికి రెండు సార్లు ఇదే కొలతలతో మీరు ట్రై చేసినట్టయితే పర్ఫెక్ట్గా మీరు మైసూర్ పాక్ తయారు చేసుకొని తినవచ్చు ఈ దీపావళికి. దీపావళి అనే కాదండోయ్, మనం ఇంట్లో ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక 15 మినిట్స్లోనే మైసూర్ పాక్ తయారు చేసుకోవచ్చు. మన ఇంట్లో శనగపిండి, పంచదార, ఆయిల్ ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి కదా. ఒక 200 గ్రామ్స్ శనగపిండితోనే కేజీన్నర వరకు మైసూర్ పాక్ తయారవుతుంది. నెయ్యి ఉన్నవారు నెయ్యి వాడుకుంటే ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఇలాచీ పౌడర్ కూడా వేశాను, ఆ శనగపిండితోనే కలిపేశాను. చూడండి, ఇలా వచ్చిన తర్వాత మరుగుతున్న ఆయిల్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఆయిల్ లాగుతూ ఉంటుంది. మనం కొద్ది కొద్దిగా గరిటెతో వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఆయిల్ మళ్ళీ అది కొంచెం లాగేయగానే మళ్ళీ కొంచెం వేసుకుంటూ ఇలా కదుపుకోవాలి. ఇలా ఆయిల్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం కదుపుకోవాలి. మనకు పర్ఫెక్ట్గా మైసూర్ పాక్ రెడీ అవుతుంది. చూడండి, మిగతా ఆయిల్ కూడా కొద్ది కొద్దిగా వేసుకొని ఇలా కదుపుకుంటే చూడండి చక్కగా ఎలా గుల్ల గుల్లగా తయారవుతుందో. పిండి మొత్తం కూడా ఇలా గుల్ల గుల్ల గుల్లగా తయారవుతుంది. మిగతా ఆయిల్ కూడా పోసుకొని ఈలోపు మనం ఒక బౌల్కి ముందుగానే ఏ బౌల్లో అయితే ఈ మిశ్రమాన్ని వేయదలుచుకున్నామో దానికి ఆయిల్ రాసి మనం పర్ఫెక్ట్గా పక్కన ఉంచుకోవాలి.
ఏ ఆయిల్లో అయితే మనం మైసూర్ పాకు చేసుకోవాలనుకున్నామో ఆ గిన్నెలో ఆయిల్ రాసుకొని అడుగున పక్కన ఉంచుకున్నట్లయితే మనకు రెడీ అయింది దాదాపు. దీన్ని వేడివేడిగా ఉండగానే లేట్ చేయకుండా ఆ గిన్నెలో వేసేసుకోవాలి. చూడండి, మిగతా ఆయిల్ మొత్తం కూడా వేసేసాను. చక్కగా గుల్ల గుల్లగా రెడీ అయింది. ఇక తీసుకెళ్ళి వేడి వేడిది ఆ బౌల్లో కనుక వేసేసి మనం పరుచుకున్నట్లయితే పర్ఫెక్ట్గా మైసూర్ పాక్ రెడీ అయిపోయినట్లే. చూడండి, రెడీ అయిపోయింది. తీసుకెళ్ళి మనం బౌల్లో వేసుకుందాం. బౌల్లో వేసిన తర్వాత ప్రెస్ చేయకుండా పై పైనే దీన్ని పరుచుకోవాలి. మీరు ప్రెస్ చేసినట్లయితే ఆ గుల్ల గుల్ల మొత్తం కూడా పోతుంది. పై పైన అలా కదిలించుకుంటూ పరుచుకొని ఒక 5 నిమిషాల తరువాత మనం ముక్కలు కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా పరుచుకున్న తర్వాత ఒక 5 నిమిషములు ఆగి మనం ముక్కలు కట్ చేసుకోవాలి. నీకు ఎంత సైజు కావాలో మైసూర్ పాక్ అంత సైజు ముక్కలు కట్ చేసుకొని ఒక 3 గంటలు కనుక మనం ఆరబెట్టుకున్నట్లయితే మనకి పర్ఫెక్ట్గా మైసూర్ పాక్ ముక్కలు వస్తాయండి. చూడండి, చక్కగా అన్నీ కుదిరాయి. ముక్కలు కట్ చేస్తున్నాను. ఒక 3 గంటల తర్వాత కనుక మీరు దీన్ని వేరే గిన్నెలో బౌర్లించుకున్నట్లయితే మీకు మైసూర్ పాక్ ముక్కలు పర్ఫెక్ట్గా వస్తాయి. మీకు ఎంత సైజు కావాలో అంత సైజు కట్ చేసుకొని ఒక 3 గంటల సేపు ఆరబెట్టాలి. చూసింది చూసినట్టుగా ప్రిపేర్ చేసుకోండి. SV all in one ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా తయారు చేసి ఎలా కుదిరిందో కామెంట్స్ పెట్టండి. యూట్యూబ్ వారు మీరు కామెంట్స్ పెట్టడం వల్ల, చూడటం వల్ల, లైక్ చేయటం వల్ల అనేక మందికి ఫార్వర్డ్ చేస్తారు. Thank you.